ఫ్రెండ్స్, టుడే పత్తి చేను గుంటకైతే పాయడానికి వెళ్తున్నాము. ఓకే, మళ్ళీ వీడియో లాస్ట్ వరకు చూడండి. పొద్దున్నే పోతున్నాము. టైం వచ్చేసి 7:20 అవుతుంది, అంటే 7:20 అవుతుంది టైం అనమాట. సో ఇంకేం అన్నం తినలేదు, టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా రైస్ అంతే, ఇంకా తప్పదు, వెళ్ళాల్సిందే. ఉద్యోగస్తులకి సెలవులు ఉంటాయేమో కానీ మన రైతులకి మాత్రం సెలవు దినం అనేది ఉండదు. సో మళ్ళీ రైతులకి ఏదో నెల నెల జీతవార్యం ఇస్తే బాగుంటుంది. Okay friends. Friends చూడండి, వెళ్తా వెళ్తా దారిలోన సో సుమారు ఒక ముక్కాలు ఎకరా, దగ్గర దగ్గరికి ముక్కాలు ఎకరా వేసినారు కొత్తిమీర. చూడండి, ఆ సైడ్ నుంచి ఇదో ఇక్కడ దాకా ఒక ముక్కాలు ఎకరా కొత్తిమీర, ఒక అర్ధం ఎకరా పైబడి ఉంటుంది. సో ఉల్లినార అయితే వేసినారు. సో కొత్తిమీరకైతే ధర చాలా తక్కువ ఉంది. మరి చూద్దాం ఆయన ఎంత తింటాడో తెలియదు మరి. సో ఫ్రెండ్స్, పత్తి వేసి నెలన్నర అవుతుంది. వర్షం లేనందువల్ల ఎక్కువ పెరగలేదన్నమాట. చూడండి, ఈరోజు గుంట వాయడానికి అయితే వచ్చిన, చూపిస్తా వీడియోలో మీకు.
వర్షము మరి మా ఊరు ఇక్కడ కర్నూలు జిల్లాలోనే లేదా, మరి ఇంకా అక్కడ కూడా లేదా అనేది మీరే కామెంట్ రూపంలో చెప్పాలా. సో మరి ఇక్కడైతే వర్షమే లేదు, వస్తుందనే నమ్మకం కూడా లేదు అని జనాలు కూడా అంటున్నారు.
చేనులు ఎండిపోతున్నాయి.
పొలాలు అయితే ఎండిపోతున్నాయి, బోర్లు అసలు తగ్గినాయి మొత్తం, అసలు ఏం లేవు. కొన్ని ఒక పారడం అంటే పారాలి, అసలు నీళ్ళు కట్టడానికి పోతే వెళ్తలేదు అనమాట. ఈ చంద్రబాబు నాయుడు వస్తే రావు అని చెప్తా ఉన్నారు. అందులో ఇనుప పాదం అంట, చంద్రబాబు వస్తే ఇనుప పాదముడు వర్షాలు రావని చెప్తా ఉన్నారు. ఎంతవరకు నిజమో చూడాలి ఈసారి. మరి గాలి అయితే చూడండి ఎక్కువ పెడుతుంది, రోజు రోజుకి ఎక్కువ అవుతుంది గాలి.